ఫ్రెండ్స్, ఈరోజు చూడండి రవ్వ ఉప్మా చేస్తున్నానండి. ఫస్ట్ కావాల్సిన పదార్థాలు ఏమంటే టమోటా, ఎర్రగడ్డలు, అలాగే కరివేపాకు, అలాగే నల్ల మిరియాలండి, వట్టి మిరపకాయలు, అలాగే తిరువాత గింజలండి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఆయిల్ పెట్టుకున్నానండి. దాంట్లో ఫస్ట్ మనం ఎర్రగడ్డలు వేయాలండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇవి బ్రౌన్ కలర్ రావాలండి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, కొంచెం లైట్గా వచ్చేసాయి. అప్పుడు కొంచెం కొద్దిగా కరివేపాకు, అలాగే తిరువాత గింజలు వేయాలండి. ఆ తర్వాత వట్టి మిరపకాయలు వేయాలండి. చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా రానోళ్ళు కూడా చేసుకోవచ్చండి, అంత ఈజీగా చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా అయిన తర్వాత చూడండి, ఇవి బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. అప్పుడు లాస్ట్లో టమోటా వేయాలండి. ఇది బొంబాయి రవ్వ అండి, సోజీ అంటారు దీన్ని. మనం దీనికి 1 గ్లాస్కి 2 cups of 2 cups 2 గ్లాసెస్ను half glass అండి, అంటే 2.5 గ్లాస్. 2.5 గ్లాస్ వేయాలండి వాటరు. చూడండి, ఇవి బాగా ఇలా ఇవంతా బాగా వేగిపోయిన తర్వాతనే వాటర్ వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ సూపర్గా వస్తుంది.
చూడండి, ఇప్పుడు సాల్ట్ సరిపోయేంత మళ్ళీ మనం చూసుకున్నాము. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గిపోతాయండి సాల్ట్ వేస్తే. ఇప్పుడు చూడండి, వన్ గ్లాస్ రవ్వకి దీంతోనే 2.5 cup, 2.5 glass వేయాలండి. ఇప్పుడు వేగిపోయినాయి కదా, ఒకటి, రెండు, చూడండి అంత చాలా సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో సాల్ట్ సరిపోయిందో లేదని చూసుకోవాలి. తక్కువ ఉందండి, ఇంకా కొంచెం వేసాను. ఇప్పుడు ఒక పొంగు రావాలండి ఇది. చూడండి, చూడండి, ఇప్పుడు మనం అంత లోపల ఇది సోజీ అండి, ఇది వేసుకోవాలి. 1 గ్లాస్.
क्या तीन भी खगना कर तो रख लिए खाट को। अम्मा बड़ा इद्दल है।
చూడండి ఫ్రెండ్స్,
बटाली क्या करती नहीं।
ఇవి బాగా మరగాలండి.
बागा जातिया बागा।
పొంగు రావాలండి, బాగా ఇవి మరగాలి. వాటర్ బాగా మరిగిన తర్వాతనే మనం రవ్వ వేసుకోవాలండి. 1 గ్లాస్
कॉलम निकालो।
చూడండి, వాటర్ వస్తున్నాయి.
కొద్దిసేపు అండి. ఇంకా చూడండి, పొంగు వస్తుంది కదండి. చూడండి, మనం రవ్వ ఉంది కదా, రవ్వ వేస్తా కలపాలండి, లేకుంటే గడ్డలు కడుతుంది. అయిపోయిందండి. ఇంకా ఒక్క 10 నిమిషాలు అంతే, లో ఫ్లేమ్లో పెడితే రవ్వ ఉప్మా రెడీ. అలాగే మూత వేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ చూపిస్తానండి వీడియో.